ఏడితే కొంచెం పట్ట పట్ట ఏడవను, ఆయన కూడా ఏడుస్తాడు.
ఎప్పుడు లేవా మామయ్య విడిచిపెట్టి? మీ అమ్మోళ్ళ ఇంటికి ఎప్పుడు పోలేవా?
పోతా అత్త అంతే. ఇటు పోతా, పొద్దు పొద్దు నాకుంటా చెప్తా, 4 కాగానే ఇంటికాడ.
ఒక రోజు లేవు.
నేను ఎప్పుడు లేను.
ఎప్పుడు?
రాంబాబు గారు వచ్చినా అదే రాత్రి వచ్చేస్తా. ఎప్పుడు ఉండా ఉండా.
విడిచిపెట్టి ఉండదు అయితే.
మరి మామయ్య ఇప్పుడు ఎప్పుడు ఇచ్చిపెట్టలేదు ఇంతవరకు. మరి ఆయన కూడా నన్ను విడిచిపెట్టేసి ఉండడు. మొన్న దాకల్లా 3 నెలలు, 3 రోజులు, 4 రోజులు పెళ్లికి ముందు 4 రోజులు ఉన్నాడు. ఆయన దినవంత ఇక్కడనే ఉండే. ఎడితే కొంచెం పట్ట పట్ట ఏడవను, ఆయన కూడా ఏడుస్తాడు.
మామయ్య ఒకసారి రాని మామయ్య, ఒకసారి ఇటు రారి. నేనే ఒకటి అడిగిన ఆయన తిడుతూ పుట్టిన నేర్పించిన మామయ్య.
ఏమవుతాడు?
ఏం ఒక చిన్న క్వశ్చన్ అడిగినా ఆయన అదొకటి ఇదొకటి చెప్పింది, లాస్ట్కి వెళ్తుంది.
అలా అవి.
పోని పోని బుద్రకించలే వీడియో తీస్తా.
నా బుద్రకిస్తే కూర్చొని బుద్రకిచ్చిన నా బుద్రకిచ్చిన.
చెప్పింది చెప్పింది.